Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం: నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 10వ వచనం. ప్రియమైన దేవుని బిడలారా, నీతి అంటే దేవుని నీతి. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. మనలో చాలా మంది దేవుణ్ణి నమ్మినందుకు ఎన్నో శ్రమలు, అవమానాలు, నిందలు, రక్త సంబంధుల చేత హింసలు అనుభవిస్తున్నట్లయితే దుఃఖపడవద్దు గాని వారు ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. అలాంటి వారిదే పరలోక రాజ్యం. పరలోకం కోసం ప్రతి క్రైస్తవుడు చేయని ప్రయత్నం లేదు. భూమిపై ఉన్నప్పటి నుండే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఎంతో నిష్ఠగా జీవిస్తూ ఉంటారు. కానీ నీతి నిమిత్తము హింసింపబడుతున్న వారిదే పరలోక రాజ్యము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో బాధ, వేదన కలుగుతుండొచ్చు, కానీ పరలోకము ఇలాంటి వారిదే, ఇలాంటి వారిదే మొదటి స్థానమని దేవుడు మాట్లాడుతున్నారు. దేవుని కోసం ఎన్నో బాధలు, గాయాలు, జీవితాలను కోల్పోయిన వారు ఎంతో మంది ఉంటారు. రహస్యంగా దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నవారు కూడా ఉన్నారు. వారందరూ ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. ప్రార్థన. మా ప్రియ తండ్రి, మీ వాక్కు కొరకై వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి వారిని దీవించండి. మీ నీతి నిమిత్తము హింసింపబడుతున్న వారిని బలపరచండి. యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.